Hi friends, welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న ఆసరా పెన్షన్దారులకైతే అదిరిపోయే శుభార్త చెప్పడం అయితే జరిగిందండి సీతక్క గారు. సో ఎప్పటి నుంచో మీరు ఎదురు చూస్తున్న ఆసరా చేయూత పథకం ద్వారా మనకి 4016 రూపాయలు అలాగే 6016 రూపాయలు కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో రాగానే ఇస్తా అని చెప్పిన డబ్బుల గురించి మనకైతే సీతక్క గారు ఈ రోజున గొప్ప శుభార్త చెప్పడం అయితే జరిగిందండి. సో మొత్తానికి మన తెలంగాణలో ఉన్న ఆసరా పెన్షన్దారులు వృద్ధులు కానీ, ఒంటరి మహిళలు కానీ, వికలాంగులు గతంలో ఏదైతే హామీ అయితే ఇచ్చారో అదే హామీ ప్రకారంగా డబ్బులు అయితే విడుదలైతే చేస్తుందని మన రాష్ట్ర ప్రభుత్వం. దాని గురించి మనమైతే పూర్తి అప్డేట్ అయితే మాట్లాడుకుందాం. అసలు ఏ నెల సంబంధించిన పెన్షన్ అయితే మనకైతే వస్తుంది, అదేవిధంగా పాత బకాయిలు ఎప్పుడైనా ఇస్తారా లేదని చాలామంది ఆసరా పెన్షన్దారులు అడుగుతున్నారు. కాబట్టి మనమైతే పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకుందాం ఈరోజు ఈ వీడియోలో. వీడియో మాత్రం మీరైతే ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా ఎండ్ వరకు చూడండి. కొత్తగా చూసే ఆసరా పెన్షన్దారులు అయితే మన ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని ఆల్లో పెట్టి ట్యాప్ అయితే చేసుకోండి. ఓకేనా? మొత్తానికి 2024లో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత గతంలో ఏదైతే హామీ అయితే ఇచ్చారో ఎలక్షన్ ముందు హామీ ప్రకారంగా ఆసరా చేయూత పథకం ఇప్పుడు ప్రభుత్వం వచ్చి సంవత్సరం అవుతున్నా సరే ఇప్పుడు దాకా అమల్లో అయితే రాలేదని చాలామంది అయితే బాధపడుతున్నారు. అదేవిధంగా మనకి ఇప్పుడు బీఆర్ఎస్ ప్రభుత్వం అధికారంలో లేనప్పుడు గతంలో వాళ్ళు ఏదైతే హామీ అయితే ఇచ్చారో అదే హామీ ప్రకారంగా బాగుండేది, కేసీఆర్ బాగా చేశారని ఆసరా పెన్షన్దారులు అయితే మాట్లాడుకోవడం అయితే జరుగుతుందండి. సో ఎందుకంటే గతంలో వాళ్ళకి ఏదైతే హామీ అయితే ఇచ్చారో అదే హామీ ప్రకారంగా డబ్బులు అయితే ఇచ్చారు. సో ఈసారి వచ్చేసి ఇలా ఎందుకు లేట్ అవుతుందని చెప్పేసరికి సీతక్క గారు ఒక అప్డేట్ అయితే ఇచ్చారు మనకైతే ఈ రోజున మంగళవారం రోజున మన తెలంగాణలో ఆసరా పెన్షన్దారులకైతే గతంలో మేము ఏదైతే హామీలు అయితే ఇచ్చామో హామీ ప్రకారంగా ప్రతి ఒక్కరికి మేమైతే ఆ డబ్బులు అయితే వారి ఖాతాలో అయితే జమ చేస్తాం. ఉచిత బస్సు సర్వీస్ మహిళలకి మేమైతే ఇచ్చాం కదా, అదేవిధంగా ఈసారి మన తెలంగాణలో ఆసరా పెన్షన్దారులకు కూడా ఆసరా చేయూత పథకం ద్వారా వృద్ధులకు కానీ ఒంటరి మహిళలు కానీ వారి ఖాతాలో వచ్చేసి 4016 రూపాయలు అలాగే 6016 రూపాయలు మనకైతే ఈ డిసెంబర్ నెల పెన్షన్ ఏదైతే వస్తుందో దాంట్లో అయితే కలిపి అయితే ఇస్తామని చెప్తున్నారండి. సో మొత్తానికి మన తెలంగాణలో ఉన్న ఆసరా పెన్షన్దారులకి ఈ సంక్రాంతి పండుగ ముందు నుంచి గొప్ప శుభార్తలు అయితే ఉన్నాయి కాబట్టి కొంచెం వెయిట్ చేయండి. ఎన్ని రోజులు అయితే వెయిట్ చేస్తారు కాబట్టి ఈ నెల పెన్షన్లో వచ్చేసి వృద్ధులు కానీ ఒంటరి మహిళలకి 4016 రూపాయలు, అలాగే వికలాంగులు ఎవరైతే ఉన్నారో వారికైతే 6016 రూపాయలు వారి ఖాతాలో అయితే జమ చేస్తామని చెప్పడం అయితే జరిగిందండి. సో మొత్తానికి మన తెలంగాణలో 2,70,000 ఆసరా పెన్షన్దారులు అయితే ఉన్నారు. సో వీరందరి కోసం వచ్చేసి డిసెంబర్ నెల సంబంధించిన మాత్రమే డబ్బులు అయితే ఇస్తారట. పాత బకాయి ఏదైతే ఉందో దాని గురించి మాత్రం ఎలాంటి అప్డేట్ అయితే ఇవ్వలేదు సీతక్క గారు. సో మొత్తానికి ఈ అప్డేట్ మీకు ఎలా అనిపించిందో వీడియో కింద కామెంట్ అయితే చేయండి. అలాగే మన ఛానల్ని కొత్తగా చూసే ఆసరా పెన్షన్దారులు అయితే మన ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్, thank you.